Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY నుంచి టువర్డ్స్ కొండాపూర్ వెళ్ళే రోడ్లో మనకు 10 acres land ఏరియాలో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే HI-TECH CITY సరౌండింగ్ లొకాలిటీలో స్పేషియస్గా మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. 10 acres land ఏరియాలో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో మన club house amenities, landscaping garden, outdoor indoor amenities అయితే ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. పైగా మనకి విల్లా ప్రాపర్టీని బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే పర్చేస్ చేసుకునే ఆప్షన్ అయితే అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు 480 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 4000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. East facing villa, 3 BHK plus home theatre facility అనేది ఈ విల్లా ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారు. మ్యాక్సిమం మనకు విల్లా కన్స్ట్రక్షన్ కంటే ఈ టోటల్ కమ్యూనిటీలో ఈ విల్లా యూనిట్కి ల్యాండ్ ఏరియా అనేది 480 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మిగిలిన విల్లాస్ అన్ని 300, 350 స్క్వేర్ యార్డ్స్ ఉంటాయి. ఈ విల్లా యూనిట్ మాత్రం మనకు 480 స్క్వేర్ యార్డ్స్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. అది ల్యాండ్ అడ్వాంటేజ్ ఉంది ఈ విల్లా యూనిట్కి సంబంధించి. అండ్ 4000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాలో మన గ్రౌండ్ లెవెల్లో outside car parking space and garden area, back side servant quarters provide చేశారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవగానే drawing area, living area, dining space, kitchen area, కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom అనేది ఈ గ్రౌండ్ లెవెల్లో మనకు ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారండి. ఒక పౌడర్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది, కామన్ వాష్రూమ్ అనేది. కిచెన్ ఏరియా వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంటుందండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 10 acres land ఏరియాలో విల్లా కమ్యూనిటీ అనేది మనకు 59 villas అండి. మనకు టోటల్ 10 acres land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసింది. ఇందులో మన గ్రీనరీ అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగుంటుంది. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఇటు కొండాపూర్ నుంచి అయినా సరే అటు HI-TECH CITYకి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుందండి. మనకు లొకేషన్ వైజ్గా చూసుకుంటే అప్రోచ్ రోడ్ అనేది మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇంటర్నల్ రోడ్స్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ గ్రౌండ్ లెవెల్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
విల్లా యొక్క ఫేసింగ్ వచ్చేసి East Facing. మీకు స్టార్టింగ్లో ఆపోజిట్ విల్లాకి సంబంధించిన ఎలివేషన్ కవర్ చేశాను. ఎందుకంటే మనకి ప్రజెంట్ వీడియోలో కవర్ చేస్తున్న విల్లాకి కంప్లీట్గా మనకు ఏదైతే చెట్లు ప్లాంటేషన్ ఉందో అది మొత్తం ఎలివేషన్ కవర్ అవుతుంది. ఇది పౌడర్ రూమ్ అండి. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. అండ్ విల్లా ఇన్సైడ్ కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్స్లో, లివింగ్ ఏరియాలో ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టేర్స్ దగ్గర మాత్రం మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది space, common living area, sitout balcony front elevation కిందకి వస్తుంది. Children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ప్రజెంట్ అయితే మనకి ఇందులో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారండి. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు సెకండ్ ఫ్లోర్ వరకు ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎలివేటర్ ఫెసిలిటీ మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మన పూజా గది పక్కల ఎలివేటర్ ఫెసిలిటీ సంబంధించిన డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సిట్అవుట్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బాల్కనీ స్పేస్లోనే మనకు సీటింగ్ ఏరియా, బార్ కౌంటర్ సంబంధించిన మినీ సెక్షన్ లాగా వీళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఫ్లోర్ ప్లాను బార్ కౌంటర్ లేదా బార్బిక్యూ సంబంధించిన స్పేస్ లాగా. ఇంటీరియర్ కంప్లీట్గా ఫర్నిచర్ ఇంటీరియర్ అంతా వీళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా చూసుకున్నారండి. ఇది కంప్లీట్గా మనకు కవర్ చేశారు, నెట్ తోటి కవర్ చేశారు. ఎటువంటి మనకు బర్డ్స్ లాంటివి ఇంట్లోకి ఎంటర్ కాకుండా కంప్లీట్ ప్రొటెక్షన్ ఉంది. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన children bedroom, master bedroom cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్లో మనకు బెడ్రూమ్ స్పేస్ వచ్చేసి లాఫ్ట్ స్పేస్ లాగా డిజైన్ చేశారు. ఇది ప్రీఫ్యాబ్ తోటి స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేసి పైన మనకు అడిషనల్గా బెడ్ కానీ స్టోరేజ్ స్పేస్ కానీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కిడ్స్ బెడ్రూమ్లో మనకు ఇద్దరు ఉంటే ఇద్దరికి సపరేట్గా డెడికేటెడ్ స్పేస్ అనేది సపరేట్గా ఉండేటట్టు దీన్ని లాఫ్ట్ స్పేస్ లాగా డిజైన్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన storage space and dressing unit అండి. ప్రతి బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండోస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted glass పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు.
కిడ్స్ బెడ్రూమ్కి సంబంధించిన స్పేస్ అండి. మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. మీకు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో పూజా గది, common living area, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom. ఇది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన floor plan. Total built area 4000 square feet, east facing అండి విల్లా వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన స్పేసు. సిమిలర్గా ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన guest bedroom and first floor ఉన్న మాస్టర్ బెడ్రూమ్ సేమ్ సైజ్ ఉంటుంది. బెడ్రూమ్ వైజ్గా చూసుకుంటే టోటల్ 3 బెడ్రూమ్స్ అండ్ ఒక హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేసింది. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. ఆ స్పేస్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కమ్యూనిటీలో మన కమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Clubhouse అనేది ప్రొవైడ్ చేశారు. 24/7 Security ఉంటుంది, Power Back-up ఫెసిలిటీ ఉంది, car parking space, guest rooms provide చేశారు, CC cameras ఉన్నాయి, Outdoor Sports activity ఉంది, Jogging Track provide చేశారు, Swimming Pool available ఉంది. Parks కూడా మనకి ఇందులో మెయిన్ హైలైట్ అండి. మెయిన్ గ్రీనరీ ఇందులో మనకు కమ్యూనిటీలో హైలైట్ వచ్చేసి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ఈ స్పేస్ని వీళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. సౌండ్ సిస్టము, స్క్రీను, ప్రొజెక్టర్ అంతా మొత్తం ఫిట్ చేశారు. రిక్లైనర్స్ కూడా ఇందులో సెట్ చేశారు. ఇన్ కేసు మనకు సేమ్ సిమిలర్గా చేయించుకోవాలనుకుంటే ఉన్న ఇంటీరియర్ సరిపోతుందండి. ఏమైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటే ఆ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అనేది వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా ఒక సిట్అవుట్ బాల్కనీ కూడా ఉంది. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఇదంతా మనకు ఆల్మోస్ట్ టెర్రస్ ఏరియా కిందకి వస్తుందండి. టెర్రస్ ఏరియాలో మనకు చూడండి ప్రీఫ్యాబ్ తోటి అడిషనల్గా మనకు బాల్కనీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And elevator facility top floor వరకు అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ నుంచి టాప్ ఫ్లోర్ వరకు వీళ్ళు ఇంటర్నల్గా అరేంజ్ చేసుకున్నారు. ఇది మనకు ఫ్రంట్ సైడ్ వ్యూ అండి. బాల్కనీ వైజ్గా చూస్తే ఇక్కడ టెర్రస్ ఏరియాలో కూడా మనకు కామన్ ఒక గెస్ట్ వాష్రూమ్ అనేది ఉందండి. Hand wash area. ఇక్కడ ఐరన్ అండ్ క్లాత్స్కి సంబంధించిన వాషింగ్ ఏరియాని ఈ విధంగా సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.